దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిందంటే సంచలనం సృష్టించిన విషయం, ఏ రాజకీయ నాయకుడికి లేనంత అభిమానం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే ఉందని ఎక్కడ చూసినా సరే, ఎక్కడ ఏ సభ పెట్టినా, ఎక్కడ ఏ కార్యక్రమం పెట్టినా కానీ అక్కడ తండోపతండాలుగా జనం రావడము, జగన్మోహన్ రెడ్డి గారే కావాలి మాకు, జగన్మోహన్ రెడ్డి గారే సీఎం కావాలనే విధంగా విపరీతంగా జనాలు తండోపతండాలుగా వచ్చేవాళ్ళు. గతంలో కానీ మనం చూసాం, సిద్ధం సభలో రికార్డు సృష్టించాయి. ఇప్పటి వరకు ఎవ్వరికి రానంత జన సందోహం సిద్ధం సభలకు వచ్చారని అప్పుడు రికార్డు సృష్టించారు జగన్మోహన్ రెడ్డి గారు. అదేవిధంగా ఎక్కడైనా సరే ఇప్పుడు కడప కానివ్వండి, అనంతపురం కానివ్వండి, ఎక్కడికి వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే అక్కడికి తండోపతండాలుగా జనం విపరీతంగా అంటే విపరీతంగా వస్తారు. అది మనం చెప్పేది కాదు, నేషనల్ మీడియా ఛానల్సే చెప్పాయి ఆ విషయాన్ని. అయితే జగన్మోహన్ రెడ్డి గారు గత 3 రోజులుగా ఏదైతే కడప తన సొంత నియోజకవర్గం పులివెందుల్లోనే ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకునే విధంగా ప్రజా దర్బార్ అనే పెట్టి ప్రజల సమస్యలు తెలుసుకున్న వాళ్ళనే విధంగా అక్కడ ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నారు. అయితే జనాలు విపరీతంగా అట బెంగళూరు, చెన్నై, ఎక్కడి నుంచి ఎక్కడ ఇతర రాష్ట్రాల నుంచి కానీ విపరీతంగా రావడం, జగన్ కలవాలి, జగన్కి మా సమస్యలు చెప్పుకోవాలనే విధంగా విపరీతంగా అసలు పోలీసులు కానీ కంట్రోల్ చేయలేని అంత విధంగా విపరీతంగా జనాలు వచ్చారు. అయితే గతంలో కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ఏదైతే 2024 ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత కానీ మొట్టమొదటిసారికి పులివెందుల వెళ్ళినప్పుడు కానీ విపరీతంగా విపరీతంగా జనాలు వచ్చి తొక్కిసలాట జరిగిన సందర్భంగా మనం చూసినాయి. అయితే ఇప్పుడు కొన్ని ఛానల్స్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ని తట్టుకోలేక ఓడిపోయినా కానీ ఈ స్థాయిలో జన సందోషం ఎలా వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత అభిమానం ఉంది అయినా ఓడిపోయారని ఎంతోమంది సందేశాలు ఉన్నా కానీ కొన్ని ఛానల్స్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మీద తిరగబడ్డారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు వేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏ అయితే పనులు చేశారో, కాంట్రాక్ట్ చేశారో, ఆ కాంట్రాక్టులు బిల్లులు పడకపోవడం వల్ల వాళ్ళే వ్యతిరేకత మొదలయ్యి ఆ కార్యకర్తలే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళు వేశారని విపరీతంగా అంటే విపరీతంగా ప్రచారం చేస్తున్నారంటే ఎంత దరిద్రమో చూడండి. ఎందుకంటే ఆల్రెడీ కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ ఏంటంటే మామూలు క్రేజ్ కాదు. గెలిచినా ఓడినా జగన్ మీద అభిమానం చెక్కు చెదరనిది, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అనే విధంగా పరిపాలించారు గతంలో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలవకపోయినా ఓడిపోయినా ప్రతిపక్షంలో ఉన్నా కానీ ఈ క్రేజ్ ఏంది, ఈ స్థాయిలో జనాలు రావడం ఏంది, ప్రజా దర్బార్కి ఈ స్థాయిలో జనాలు వచ్చారని అసూయతోటి ఇలాంటి కొన్ని ఛానల్స్ తప్పుడు ప్రసారం చేస్తున్నాయి అనుకోవచ్చు. ఏమని? జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళ దాడి చేశారు, జగన్పై వైసీపీ శ్రేణులే రాళ్ళ దాడి చేశారని. గతంలో కానీ ఇట్టాడి ప్రచారం చేశారు. ఎప్పుడు కూటమి ప్రభుత్వం ఫస్ట్ గెలిచిన తర్వాత పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటగా వెళ్ళినప్పుడు జనాలు తండోపతండాలు వచ్చి కిటికీ అద్దాలు అంటే తోసుకొని తోసుకొని జనాలు రూమ్ లేకపోవడానికి ఆ కిటికీ అద్దాలు పగిలితే, ఆ కిటికీలు అద్దాలు చూడు పగిలిపోయాయి, కార్యకర్తలే తిరగబడ్డారు, రాళ్ళు వేశారని విపరీతంగా ప్రచారం చేశారు. కొన్ని ఛానల్స్ ఏం చెప్తున్నాయో ఏనండి ఒకసారి.
సొంత గడ్డపై వైసీపీ అధినేత జగన్ కు షాక్ తగిలింది. పులివెందులలో జగన్ పై వైసీపీ కార్యకర్తలు తిరగబడ్డారు. గత ప్రభుత్వ హయాంలో చేసిన పనులకు బిల్లులు ఎవరు చెల్లిస్తారంటూ జగన్ ఇంటి మీదకు దూసుకెళ్లారు. పోలీసులు అడ్డుకున్నా వెనక్కి తగ్గలేదు. జగన్ తోనే
ఇది ఎంతవరకు నమ్మొచ్చో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారి మీద వైసీపీ కార్యకర్తలు తిరగబడ్డారండి. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి తప్పుడు ప్రసారాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజ్ని దెబ్బ కొడదాము, జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ తగ్గిద్దామని ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ పెరిగేదే కానీ జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ తగ్గేదే లేదన్నట్టు అదే విధంగా ఈరోజు జనాలను చూస్తే అర్థమవుతుంది. అక్కడ జనాలు అసలు ఏమి జనం, ఏంద్రా స్వామి అసలు. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడే కాదు, పులివెందుల్లోనే కాదు, మొన్న విజయవాడ వచ్చినప్పుడు కానీ ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి గారు అడుగు పెడితే చాలు అక్కడ జన సందోహం, జనాలను కట్టడి చేయడంలో పోలీసుల వల్ల కానీ కాలేదని చెప్పుకోవచ్చు.
తేల్చుకుంటామంటూ పోలీసులను తోసుకుంటూ ముందుకెళ్లారు. జగన్ బయటకు వచ్చి సమాధానం చెప్పాలంటూ రాళ్లు విసిరారు. దీంతో జగన్ ఇంటి అద్దాలు సైతం ధ్వంసమయ్యాయి. పరిస్థితి ఉద్రిక్తంగా మారడంతో పోలీసులు వైసీపీ శ్రేణులను చెదరగొట్టే ప్రయత్నం చేశారు.
చూడండి ఎట్టుంటది వ్యవహారం. ఇప్పుడే కాదు, మనం చెప్పేదే కాదు, ఇప్పుడు మామూలుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ పులివెందులే కాదు, సొంత నియోజకవర్గమే కాదు, ఎక్కడైనా సరే గతంలో విజయవాడ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందు వెళ్ళారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే అసలు మామూలు క్రేజ్ కాదు, మామూలు పబ్లిక్ కాదు. నారా చంద్రబాబు నాయుడు గారు వస్తే దాంట్లో సగం అంటే సగ భాగంగా రాలా. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజే కాదు, ఎప్పుడు చూసినా జగన్మోహన్ రెడ్డి గారి క్రేజ్ అనేది చెక్కు చెదరనిది. బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారే అన్నట్టు జనాలు అసలు మామూలు కాదు, అదొక జాతర, అదొక జాతరలాగా. మొన్న ఈ మధ్య ఒకటి చూసాము, జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు సందర్భంగా ఊరు వాడ పండగ చేసుకోండి అనే విధంగా ప్రతి ఊరు వాడ సంక్రాంతి పండుగను ముందే జరుపుకుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈరోజు ఏదైతే పులివెందులో ప్రజా దర్బార్ పెట్టిన సందర్భంగా జనాలు చూస్తే, జనాలు అసలు ఆ జనాలను చూస్తేనే మళ్ళీ సీఎం అయ్యారా, మళ్ళీ సీఎం అయ్యి పులివెందుల వెళ్ళాడా అనే విధంగా అనిపించింది అని చెప్పుకోవచ్చు.